అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ లలిత కుమార్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రమ్య.
గత వన్ ఇయర్గా ఏపీలో ఏపీ లిక్కర్ స్కామ్ కేసు నడుస్తుంది. వన్ బై వన్ అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. రీసెంట్గా ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఆయన ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా నన్ను నా పార్టీని ఇరికిస్తున్నారు, అసలు ఏపీ లిక్కర్ స్కామ్కి నాకు సంబంధమే లేదని. ఎట్టకేలకు ఈ రోజు ఆయన పేరైతే ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్లో వచ్చింది. ఇక మీదనైనా ఈయన్ని అక్యూజ్డ్గా చేర్చి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రమ్య. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్థానం మొదట తీసుకోండి. అంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఏవైతే ఈ స్కామ్లన్నీ బయటకు వచ్చాయో అన్నీ కూడా ఆర్థికపరమైనవి. షెల్ కంపెనీలు, పెట్టుబడులు, ఈ వాల్యుయేషన్ పెంచడము, ఈ వ్యవహారం అంతా చూస్తే కనుక ఈ ఇష్యూస్లో జైలు శిక్ష కూడా అనుభవించి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
అవును అవును
తర్వాత పాదయాత్ర చేశాడు, ఎలక్షన్స్లో కండక్ట్ చేశాడు. అతన్ని జగన్మోహన్ రెడ్డి నమ్మారు. అంటే ఈ జరిగిన ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంతా చూ చూశారు. తర్వాత అతన్ని మళ్ళీ గెలిపించారు. అంటే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు, తర్వాత గెలిపించారు. గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో ఆ మార్పు రాలే. అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ఫైనాన్షియల్ ఇష్యూసే. అంటే డబ్బు కోసమే రాజకీయం చేస్తున్నట్టు, డబ్బు కోసమే అధికారం కావాలన్నట్టు, డబ్బు కోసమే పార్టీ పెట్టినట్లుగా మనం అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరి మీదకి ఇంత గతంలో ముఖ్యమంత్రులుగా చేశారు చాలామంది, ఎవరి మీద ఇంత ఫైనాన్షియల్ ఇష్యూస్ రాలేదు ఆర్థికపరమైనవి. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళ మినిస్ట్రీస్లో కానివ్వండి, కొన్ని అంశాల్లో వచ్చిండొచ్చు, కానీ ఏది కోట్లల్లో ఇట్లా వందల వేల కోట్లతో జరిగిన స్కామ్స్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే చూస్తున్నాం మనం. ఇది తప్పకుండా ఇప్పుడు లిక్కర్ స్కామ్ అన్నారు. లిక్కర్ స్కామ్ తర్వాత ఇంకా స్కామ్లు ఉన్నాయి. ఇంకా మైనింగ్ స్కామ్ ఉంది, ఇసుక స్కామ్ ఉంది, ఇట్లా కొన్ని ఇంకా స్కామ్స్ ఉన్నాయి.
ఓకే
కాబట్టి మనం లిక్కర్ స్కామ్ వరకు మాట్లాడుకుందాం.
ఎస్
లిక్కర్ స్కామ్ వరకు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి ఇప్పుడు పట్టుబడిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి తెలియకుండా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకెళ్తారు. ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళనిస్తాడా?
అటువంటిది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ లిక్కర్ స్కామ్ బయటపడిందో, లిక్కర్ స్కామ్ టీడీపీ వాళ్ళు ఈరోజు అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడైతే వీళ్ళు లిక్కర్ పాలసీ గత గవర్నమెంట్లో తీసుకొచ్చారో ఆ లిక్కర్ పాలసీలో వీళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయము టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరూ గమనిస్తున్నారు.
ఓకే.
వీళ్ళ కంట్రోల్లోకి ఎందుకు తీసుకుంటున్నారు, ఏ డిస్టిలరీస్కి ఇస్తున్నారు, ఎంత కమిషను, ప్రైస్ ఎంత, ఈ ఇన్ఫర్మేషన్ అంతా అప్పటి నుంచే గ్యాదర్ చేశారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి వీళ్ళు ఈ స్కామ్ మీద ఫుల్ నాలెడ్జ్ ఉంది, తప్పు చేశారని తెలుసు, ఇన్ని వేల కోట్ల స్కామ్ జరిగిందని తెలుసు. కాకపోతే అధికారికంగా ఒక వ్యవస్థ దాన్ని సాక్ష్యాధారాలతో చేయాలి కాబట్టి ప్రభుత్వం వస్తూనే దాని మీద సిట్ ఏర్పాటు చేశారు.
ఓకే.
సిట్లో తీసుకున్న అంశాలన్నీ చూస్తే లింక్స్ అన్నీ బయటపడితే ఆల్ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేశారు వీళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఈ వీళ్ళు సంపాదించిన ఎవిడెన్సెస్కి రీజనల్ ఫోరెన్సిక్స్ ల్యాబొరేటరీస్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారు.
ఓకే.
నిన్న కోర్టుకు సబ్మిట్ చేసిన charge sheet, preliminary charge sheet submit చేశారు. దాంతోపాటు రెండు ట్రంక్ బాక్సుల నిండా ఈ ఎవిడెన్సెస్, టెక్నికల్ ఎవిడెన్సెస్ సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు వీళ్ళు. మీరు ఏమి స్కామ్ లేకపోతే మీరు చేసుకున్న వాట్సప్లు సిట్ దగ్గర ఉన్నాయి. మీరు ఎవరెవరితో వాట్సాప్లు ఏం మాట్లాడుకున్నారు, మీరు ఎక్కడెక్కడ సిట్టింగ్లు ఏర్పాటు చేశారు, సమయంతో సహా లొకేషన్తో సహా ఉన్నాయి. వీళ్ళ సెల్ నంబర్లు ఏవైతే ఉన్నాయో, మిథున్ రెడ్డి జూబ్లీ హిల్స్లో ఎన్ని చోట్ల ఎవరెవరితో కలిశాడు అనేది కూడా టెక్నికల్ ఆడ ఎవిడెన్స్ ఉంది.
ఓకే.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి దగ్గర ఏ ఇంట్లో కూర్చున్నాడు పెద్దిరెడ్డి, ఎవరితో కూర్చున్నాడు అనే ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేశారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది.
అవును.
జస్ట్ మనం మొబైల్ ఫోన్ మన దగ్గర ఉంటే మనం ఎక్కడున్నాం ట్రేస్ అవుట్ చేసేస్తారు. అట్లా ప్రతిదీ కూడా సిట్టు ఊరకే కాదు అరెస్ట్ చేసింది. ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అన్యాయంగా అసలు స్కామే ఏమీ లేకపోయినా కూడా సృష్టించారు అంటాడు. సృష్టిస్తే ఒకవేళ చంద్రబాబు నాయుడు సృష్టించాడు అనుకుందాం, ఇక్కడ వ్యవస్థలన్నీ పిచ్చివా ఏమన్నా? న్యాయస్థానాలు ఉన్నాయా? పోలీస్ వ్యవస్థ ఉందా? వాళ్ళని చూస్తారు కదా, వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన వ్యవస్థ కదా పోలీసు.
అవును. అవును.
నేను చెప్పినంత మాత్రాన మీరు చెప్పినంత మాత్రాన ఎంక్వైరీ చేసి కేసులు కట్టించి లోపల లేరు కదా.
అవును.
పోలీసు వ్యవస్థ చూస్తుంది, సాక్ష్యాధారాలు చూస్తుంది, దాని తర్వాత న్యాయస్థానం తీసుకెళ్తుంది. జడ్జి కూడా న్యాయ సాక్ష్యాధారాలు పరిశీలించింది మిగతా రిమాండ్ అని చెప్తాడు.
ఓకే.
ఊరికే తీసుకెళ్ళి పోలీసులు తీసుకెళ్ళి లోప కోర్టులో సబ్మిట్ చేస్తే వెళ్ళి పంపించారు కదా జైలుకి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొన్న కూడా ఏమన్నాడంటే, లేని స్కామ్ను తీసుకొని రేపు ఆయన పార్టీలో చేర్చుకొని కండువా వేసి ఆయన మోడీ పేరు చెప్పినా కూడా ఆయన మీద కేసు పెట్టేస్తున్నారు, అంటే నా మీద పెట్టేస్తున్నారు అన్నట్లు చెప్ ఎవరినో పార్టీలో చేర్చుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, కండువా వేసేసి వాళ్ళు ఏం పేరు చెప్తే వాళ్ళని కేసులో ఇరికిస్తున్నారు అని, అంటే నెక్స్ట్ నన్ను ఇరికిస్తారు ఊరకే అని చెప్పడానికి ప్రెస్ మీట్లో చెప్పాడు ఆ మాట.
ఓకే.
ఇక్కడ ఏదేమైనా కూడా యావత్ ప్రపంచం మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అట్లాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పాలన ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణలోని సీమాంధ్ర ప్రజలు వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ చేశాడంటే అది ఆశ్చర్యకరంగా ఏం లేదు. ఎట్లాగంటే పాత ట్రాక్ రికార్డు ఉంది కదా ఆయన దగ్గర, ఈ కేసులు పాత కేసులకు సంబంధించి అన్ని ఫైనాన్షియలే, ఇది ఫైనాన్షియలే.
అవును అవును.
లాస్ట్కి చివరికి చూస్తే ఎట్లుందంటే జగన్మోహన్ రెడ్డి మీరు ఏ అరెస్ట్ చేసినా చూడండి, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్రమ అరెస్టు అంటారు ఫస్ట్, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారంట, కక్ష సాధిస్తున్నారు అంటాడు, రెడ్ బుక్ అంటాడు. ఇవి తప్పక ఎక్కడికైతే ఆయన తప్పు చేయకపోతే, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి లిక్కర్ స్కామ్లో ప్రమేయం లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి, ఓపెన్గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి, పెట్టాడు. ఇప్పుడు బయట బయటకు వచ్చి పబ్లిక్లోకి వచ్చి ఎక్కడైనా ప్రెస్ క్లబ్బుల్లో కానీ ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన? పోనీ ఓపెన్గా అందరు జర్నలిస్టులతో ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? పెట్టాడు. మీ తప్పు లేనప్పుడు ఈ రోజుటి వరకు నిన్నటి వరకు కూడా ఇదే మిథున్ రెడ్డి ఎక్కడికెక్కడే పరిగెత్తాడు, హైకోర్టుకు పరిగెత్తాడు, సుప్రీంకోర్టుకు పరిగెత్తాడు, అసలు ఆయన పేరు రాకముందే కోర్టుకు పరిగెత్తాడు ఆయన.
ముందస్తు బెయిల్కి.
ఎందుకంత భయం? మీరు తప్పు చేయనప్పుడు మీకు దేనికి భయం? ఇక్కడ హైకోర్టు రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసినప్పుడు మీ దగ్గర తప్పు లేకపోతే ఎంక్వైరీ సిట్ ముందు నేను హాజరవుతా, మీరు ఏం కావాలని అడగండి, నా తప్పు లేదని నేను నిరూపించుకుంటా, ఛాలెంజ్ అని విసరచ్చు కదా. పరిగెత్తుకుంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకు ఏమన్నారు, అన్ని ఎవిడెన్స్ చూసినాక ఇది మస్ట్గా ఎంక్వైరీ చేయాల్సిన కేసు ఇది, దీనికి అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి అంటే, సార్ సార్ నాకు కొంచెం టైం ఏంటి సార్ లొంగిపోవడానికి అన్నారు. టైం ఇచ్చేది లేదు, ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ చేసేయాల్సిందంటే గత్యంతరం లేక వచ్చి సరెండర్ అయినాడు. సరెండర్ అయిన తర్వాత ఈరోజు లేదా రేపు వీళ్ళు కస్టడీకి తీసుకుంటారు విచారణకు. ఇప్పుడు వరకు వేసింది ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేశారు. ఇంకో ఇరవై రోజుల్లో నెల రోజుల్లో ఈ మిథున్ రెడ్డి చెప్పిన, అంటే ఇప్పుడు వరకు ఎవరైతే అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారో వీళ్ళల్లో చెప్పిన ఇన్ఫర్మేషను సిట్ దగ్గర ఉంది.
ఓకే.
వీళ్ళందరి దగ్గర కూడా వీళ్ళంతా కూడా కొంతమంది ఎంప్లాయీస్, ఇది ప్లాన్ స్ట్రక్చర్ వేసింది ఒకరు. అంటే first layer, second layer, third లేయర్గా ఉన్నారు వీళ్ళు. ఫస్ట్ లేయరు చెప్పింది జగన్మోహన్ రెడ్డి పేరే, సెకండ్ లేయర్ చెప్పింది ఇది పేరే, థర్డ్ లేయరు ఈయన పేరే వస్తుంది. అంటే ఎట్లా వస్తుందంటే పేరు, అన్న చెప్పాడు, అన్నకి ఇవ్వాలి, అన్న అడిగాడు, ఈ మూడు ఉంటాయి.
అన్న చెప్పాడు. ఓకే
అన్న చెప్పాడు, అన్నకి ఇవ్వాలి, అన్న అడిగాడు,
ఓకే
ఈ ముగ్గురు దగ్గర వచ్చిన ఇన్ఫర్మేషన్ అదే ఉంటుంది.
సరే, అయితే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ట్రాక్ చూసుకుంటే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. ఇన్నేసి సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న క్రెడిట్ కూడా అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిద్ది. సేమ్ ఇప్పుడు కూడా ఒకవేళ ఈ కేసులో ఆయన అరెస్ట్ అయినా కానీ జైలుకి వెళ్ళి ఒక నాలుగైదు నెలలు ఉండి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి ఇదే సింపతితో నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
ఒకటి, ప్రజలు ఒకసారి చూస్తారు, జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పద్నాలుగులో ఓడించారా? ఓడించారు.
ఓడించారు.
అప్పుడు ఇంపాక్ట్ ఏంటి? రాష్ట్రం విడిపోయింది, చంద్రబాబు నాయుడు వస్తేనే మనం రాష్ట్రం అమరావతిని ఏదైనా కట్టుకోగలుగుతాము అని చెప్పి చంద్రబాబు నాయుడిని గెలిపించారు. గెలిపించిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసుకొని కష్టపడ్డాడు, కొద్దిగా ఆ జైలుకి పోయేసి వచ్చాడు, పాదయాత్ర చేసి అన్నీ చేసుకుని వచ్చిన తర్వాత ప్రజలు నమ్మారు, ఒకసారి చూద్దాం జగన్మోహన్ రెడ్డి కూడా ఒకసారి చూద్దామని అనుకున్నారు, గెలిపించారు, భారీ మెజార్టీ దగ్గర.
జైలుకి వెళ్ళొచ్చాడు కదా అదే టైం.
తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న రిజల్ట్స్ చూసారా, రెండు వేల ఇరవై నాలుగు పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఇదే ప్రజలు. అంటే నన్ను నమ్మటం లేదు, ప్రజలు నమ్మారు, ఒకసారి ఒకసారి ఓడించారు, అధికారం ఇచ్చారు, చూశారు, మళ్ళీ నువ్వు వద్దనుకునేసి పదకొండు సీట్లు ఇచ్చారు. అంటే ప్రజలు ఈ స్కామ్ జరిగి మూడు వేల ఐదు వందల కోట్లు వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అని ఒక పోల్ పెట్టి చూడండి మీరు,
ఓకే
తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం ఉన్నాడు అని వస్తుంది. ఒక పోల్ పెట్టి చూడండి. ఇప్పటికీ ఈ సిట్టు వాళ్ళు each and every evidence pin చేశారు ఛార్జ్షీట్లో.
ఓకే
ఇక్కడ దీంట్లో అరవై రెండు కోట్లు సీజ్ చేశారు వీళ్ళు.
ఓకే
మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు? వీళ్ళు పెట్టిన కొన్ని కంపెనీలలో, డమ్మీ కంపెనీలలో దీంట్లో నుంచి దాంట్లోకి డబ్బులు, దాంట్లో నుంచి దీంట్లోకి డబ్బులు చేసేసేసి ఈ బ్లాక్ మనీని వైట్ మనీ అంటే వాళ్ళు అప్పుడంతా లిక్విడ్ కదా తీసుకునింది క్యాష్, liquor.
okay Okay
ఈ క్యాష్ అంతా ఏం చేయాలి, మనం వైట్ చేయాలి. వైట్ చేయాలంటే వివిధ మార్గాలు. ఈ లిక్విడ్ క్యాష్ను ఒక అకౌంట్లోకి వేసి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి దా కంపెనీలోకి వేసి ఈ మార్చి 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 ఏం చేశారంటే వైట్ చేసుకున్నారు. కొంత కొంత ఏం చేశారంటే బంగారం షాపుల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు.
ఓకే.
అంటే ఈ మూడు వేల ఐదు వందల కోట్లను ఎలా ఎక్కడ సెట్ చేయాలో కూడా వీళ్లకు అర్థం కాని పరిస్థితి. దుబాయ్లో ఒక డెన్ పెట్టారు.
ఓకే.
అక్కడ డెన్ పెట్టేసి ఈ డబ్బులు ఏం చేయాలి, కొన్ని ప్రముఖ బంగారం షాపుల్లో పెట్టుబడులు పెట్టారు. కొన్ని కొంత డబ్బుతో బెంగళూరు అటు సైడ్ వెళ్ళేసి రియల్ ఎస్టేట్ వెంచర్లలో పెట్టారు.
ఓకే.
పెట్టేసి అంటే ఈ ఉన్న లిక్విడ్ని స్థిరాస్తిగా మలుచుకోవాలి.
పార్టీ ఫండ్స్కి యూజ్ చేయలేదా?
అంటే ఎలక్షన్కి వచ్చి రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు ఎలక్షన్ కోసం ఖర్చు పెట్టారు.
ఓకే.
కొద్దిగా కొన్ని ఇంపార్టెంట్ నియోజకవర్గాలు ఉన్న చోటికి ఫైనాన్షియల్గా కొంచెం పూర్గా ఉన్న ఎమ్మెల్యే ఆస్పిరెంట్స్ వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేశారు ఈ రెండు వందల యాభై మూడు వందల కోట్లు. అసలు ఈ కేసు పట్టుబడిందే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏదైతే పంపిస్తున్నాడో ఎలక్షన్ టైంలో, అప్పుడు క్యాష్ పట్టుకున్నారు ఎనిమిది కోట్ల చిల్లర.
ఓకే.
ఆ ఎనిమిది కోట్ల చిల్లర పట్టుకున్న తర్వాత దాన్ని కూపీ లాగుతుంటే ఒక్కోటి ఒక్కోటి ఒకటి అన్ని బయటకు వస్తుంది.
ఓకే.
ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కూడా తుడా చైర్మన్ ఉన్నాడు ఆయన, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు తిరుపతికి. నాలుగు వందల కోట్ల రూపాయలు తినేశారు ఫైవ్ ఇయర్స్లో,
ఓకే.
Four hundred crores. ఇప్పుడు అది ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఈరోజు. అంటే మీరు ఏ అంశమన్నా తీసుకోండి, అది డబ్బుతోనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇష్యూ ఏ కేసన్నా తీసుకోండి, అది డబ్బుతోనే ఉంటుంది.
సార్, మీరు అన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో అరెస్ట్ అయితే ఆయనకి అసలు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ టైం వరకైనా కనీసం ఆయన జైల్లో ఉండే అవకాశం ఉందంటారా?
అంటే అట్లని కాదు, ఇక్కడ జైల్లో ఇంతవరకు పెట్టాలనేం కాదు. స్కామ్ అనేది ఇప్పుడు పక్కా ఎవిడెన్స్ సబ్మిట్ చేశారు.
ఓకే.
ఇంకొక ఇరవై రోజుల్లో ఈ ఇప్పుడు ఇతన్ని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుంటారు.
ఓకే.
తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ పెద్దిరెడ్డి చెప్పే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ డబ్బంతా ఇదంతా నువ్వు అన్నీ కూర్చొని చేసావు, ఈ డబ్బును నీ దగ్గరికి ఇంత వచ్చింది, ఇది ఎక్కడికి పంపించావు, ఎక్కడుంది అని అడుగుతారు. ఆ ఇంట్రాగేషన్లో ఎక్కడ పంపించింటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపించానని చెప్పాలి. ఎంత పంపించాను, ఎలా పంపించాను, లిక్విడ్ ఎంత పంపించాను, వైట్ ఎంత పంపించాను, గోల్డ్ ఎంత పంపించాను, ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశాను, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత దానికి ఒక ఛార్జ్ షీట్ రెడీ చేస్తారు.
ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డిని నోటీస్ ఇచ్చి రమ్మంటారు.
ఓకే.
ఇచ్చిన తర్వాత మళ్ళీ Jaganmohan Reddy high court, supreme court ఇవన్నీ అయిపోవాలి, చాలా ఉంది ప్రాసెస్. ఈ క్లోజ్ చేసేదానికి లేదు. ఎందుకంటే మనకు వ్యవస్థలో ఈ వెసులుబాట్లు ఉన్నాయి. మనకి ఏదన్నా వచ్చినప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టు, ఈ సుప్రీంకోర్టు హైకోర్టు అవకాశాలన్నీ చూసిన తర్వాత సేమ్ మిథున్ రెడ్డికి చెప్పినట్లు లే మీరు ఎంక్వైరీకి అటెండ్ కావాలంటే ఆల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న ఎవిడెన్సెస్ చూసే మిథున్ రెడ్డి నమ్మనింది. ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా యాడ్ అయ్యాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి చెప్పే ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో యాడ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏదైతే మిథున్ రెడ్డికి చెప్పారో అదే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తారు.
ఓకే.
ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయండి, మీ పేరు చెప్తున్నారు అందరూ, కాబట్టి ఈ మస్టుకు మీరు సిట్టు ఎదురుగా ఒకసారి హాజరు కండి అని చెప్తారు.
ఓకే. ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వచ్చింది. ఇన్ కేస్ ఫైనల్గా ప్రూవ్ అయితే ఇదంతా చేసింది జగన్మోహన్ రెడ్డి గారే అని ప్రూవ్ అయితే ఈ మూడు వేలన్నర కోట్లు ఆయన దగ్గర నుంచి వసూలు చేసే అవకాశం ఉందంటారా?
ఆ రికవరీ ఎంత అవుతుందో చూడాలి. అంటే వీళ్ళు డబ్బు ఎక్కడెక్కడ పెట్టారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ కేసు ఇంత జరుగుతున్నప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది.
అవును.
ఇంకా ఈడీ ఎంటర్ కాల, కొద్ది రోజులు పోతే ఈ కేసు కొద్దిగా వచ్చేలోగా ఈ ఈడీ ఎంటర్ చేసి ఈ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో సీజ్ చేసేస్తుంది.
ఓకే.
ఈ మనీ లాండరింగ్ అంటారు దీన్ని. మనీ లాండరింగ్ జరిగినప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది. ఆ లావాదేవీలు జరిగాయంటే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నారు, ఎక్కడ ఏ బంగారం షాపుల్లో పెట్టారు, బంగారం రూపంలో ఎంత దాచిపెట్టారు అనేసి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొంతమంది ఐఐటియన్స్ ఉన్నారు పిల్లలు, నాకు తెలిసి నలుగురు ఐదుగురు ఉన్నారు ఐఐటి చదివిన వాళ్ళు, ఐఐటి ఖరగ్పూర్లో చదివిన వాళ్ళు, వాళ్ళు కూడా దీంట్లో పార్ట్ అయ్యారు. అంటే వాళ్ళది బ్రెయిన్స్ అనుకొని ఇది చేశారా లేకపోతే ఎట్లా అటాచ్మెంట్ చేశారో కానీ కిరణ్ కుమార్ రెడ్డి అని తిరుపతి నుంచి ఒక అతను ఉన్నాడు, ఐఐటిఎన్ ఖరగ్పూర్. అతని ద్వారా ఈ ఐఐటియన్స్ దీంట్లోకి వచ్చారు.
ఓకే.
వీళ్ళల్లో ఒకతను ఇంపార్టెంట్ పర్సన్గా ఉన్న అతను ఎప్పుడైతే గవర్నమెంట్ పోతూనే కూటమి గవర్నమెంట్ వస్తూనే ఇమ్మీడియట్గా వాళ్ళ సెల్ ఫోన్స్ అన్ని తీసుకొని ఏం చేశారంటే రాజకేష్ రెడ్డి మీరు ఇమ్మీడియట్గా మీరు డిస్పస్ కండి దుబాయ్కి అని చెప్పి దుబాయ్ పంపించారు. పంపించిన తర్వాత ఈ ఎంక్వైరీ అంతా చూసి కనుక్కున్న ఈ ఐఐటి పిల్లలు భయపడి, అంటే పోలీసులు అంటే సహజంగా భయపడతారు కదా, భయపడి స్వచ్ఛందంగా వచ్చి సిట్టుకి చెప్పేశారు.
అవును.
మొత్తం
ఓకే.
సిట్టుకి చెప్పేశారు. ఆ సిట్టు ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా అందరినీ తీసుకొచ్చింది.
ఓకే.
పక్కా ఎవిడెన్సెస్, మినిట్ టు మినిట్ వీళ్ళు ఏ హోటల్లో ఎప్పుడు ఏ రోజు ఈ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడైతే కొత్త లిక్కర్ మోడల్ తీసుకొచ్చారో లాస్ట్ గవర్నమెంట్లో, అప్పటి నుంచి జరిగిన transactions, WhatsApp chattings WhatsApp chattings కూడా ఉన్నాయి.
ఓకే.
ఎవరికి ఎవరికి ఏ మ్యాటర్ ఫార్వర్డ్ చేశారు, ఎవరు దానికి రిప్లై ఇచ్చారు, మీకు పంపించిన వాట్సాప్ ఫార్వర్డ్ చేసిన మెసేజ్ మీరెవరికి పంపించారు ఎవిడెన్స్ కూడా సిట్టు దగ్గర ఉంది.
మీరు ఎన్ని గంటలకి హైదరాబాద్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఎప్పుడు కలిశారు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి జూబ్లీ హిల్స్లో రోడ్ ఏ రోడ్ నంబర్లో ఏ లొకేషన్ ఏ ఇంట్లో ఎన్ని గంటలకు కలిశారు అని లొకేషన్ కూడా ఉంది, ఎవిడెన్స్.
సార్, ఇప్పుడు మీరు ఎన్ని ఎవిడెన్స్లు చూపించినా కానీ, ఎన్ని సాక్ష్యాలు చూపించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో ఒక ఆలోచన ఉంటుంది, మా అన్న దగ్గర వేలకు వేల కోట్లు ఉన్నాయి, ఈ మూడు వేలన్నర కోట్ల కోసం ఇంత స్కామ్ చేస్తాడా ఆయన అనేది ఉంటుంది ఆయన అభిమానులు కాబట్టి. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, పార్టీ నడపాలంటే నాకు కష్టంగా ఉంది. వాళ్ళ అభిమానాలు అనుకోవచ్చు, వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి అనుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పార్టీ నడపాలంటే కష్టంగా ఉంది అని కూడా అన్నాడు.
ఓకే.
అంటే డబ్బు ఎవరికి చేదు కాదు. కొంతమంది కష్టపడి సంపాదించుకుంటారు, కొంతమంది వ్యాపారం చేసి సంపాదించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డిది ఎట్లా ఉందంటే, అంటే ట్రాక్ను బట్టి చెప్తున్నాం మనం. అంటే లాస్ట్ గతంలో జరిగిన ఈ ఫైనాన్షియల్ అన్ని ఇష్యూస్ ఫైనాన్షియల్ డబ్బు గురించే ఉంటాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, పాలిటిక్స్లోకి వచ్చాడు, పార్టీ పెట్టాడు, అధికారంలోకి వచ్చాడు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు, ఒక సీఎం అయ్యాడు. మళ్ళీ సేమ్ ఫైనాన్షియల్ ఇష్యూసే ఏది తీసుకున్నా. ఇప్పుడు ఇది ఒకటి లిక్కర్ స్కామ్ ఒకటే ఇప్పుడు వచ్చింది, నెక్స్ట్ మైనింగ్ స్కామ్ ఉంది, అది కొన్ని వేల కోట్లకు సంబంధించింది.
ఓకే
దాని తర్వాత ఇసుక స్కామ్ ఉంది. అంటే ఏది తీసుకున్నా కూడా డబ్బే.
సార్, ఒక సామాన్యుడు ఒక పది లక్షలు స్కామ్ చేయాలన్నా భయపడతాడు, లైఫ్ టైం జైల్లో ఉండాలేమో అన్న ఆలోచన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద స్కాములు చేస్తారు. అంటే మనల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధైర్యం అంటారా?
అంటే ఒకటి, మన దేశంలో ఇండియాలో డబ్బుంటే ఏమైనా చేయొచ్చు అని ఒక ధైర్యం మనిషికి. డబ్బు ఉంటే మన చేతిలో వ్యవస్థలను మనం ఏమైనా చేయొచ్చు అనేది ఒకటి. ఇంకోటి, ముందు ఎలాగైనా డబ్బు సంపాదించేస్తాం, ఈ డబ్బే మనల్ని మళ్ళీ ప్రొటెక్ట్ చేస్తుంది అనే ధైర్యం. డబ్బుంటే చాలు నాకు, ఎవడు ఏమనుకున్నా కూడా పర్లేదు, డబ్బుంటేనే మనకు రెస్పెక్టు, డబ్బుంటేనే మనకు గౌరవ మర్యాదలు మనకు అన్నీ ఉంటాయి అనే కాన్సెప్టు ప్రజల మన ఇండియన్ మెంటాలిటీ ఆ విధంగా ఉన్నాయి.
రైట్.
కాబట్టి చాలామంది ఈ ఇటువంటి పనులు చేస్తే మనకు బ్యాడ్ నేము, సొసైటీలో తిరగలేము అని చెప్పి భయపడతారు, బంధువుల్లో చెడ్డ పేరు వస్తుంది, కోటి వస్తుంది అనేసి. ఇట్లా ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎలా ఉంటుందంటే దానికి ఒక లేయర్ వేసేస్తారు. అంటే వ్యాపారం ముసుగు కానీ, రాజకీయం ముసుగు కానీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది రాజకీయ ముసుగులో చేస్తుంటాడు.
ఓకే.
చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది సొసైటీలో, రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఇటువంటి సహజమే జరుగుతుంటాయి, ఎవరు వాళ్ళు ఆరోపణలు చేస్తుంటారు అని అనుకుంటారు తప్పితే, మీలాగా నాలాగా ఉండి ఒక ఎంప్లాయీ లాగా ఉండి ఏదన్నా ఒక పని చేయాలంటే కనుక చేయలేము.
ఎస్.
ఇక్కడ రాజకీయ ముసుగులో చేస్తారు. ఆ ధైర్యం మనకు డబ్బుంటే చాలు ఏమైనా చేయొచ్చు అనే కాన్సెప్ట్ మన వాళ్ళ మైండ్ సెట్లో ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఏది ఫైనాన్షియల్గా ఏది ఇష్యూ చేసినా కూడా దానికి ఒక లేయర్ ఉంటుంది. వ్యాపారము, రాజకీయము, లేదా వాళ్ళు కుట్ర చేశారు, కుతంత్రం చేశారు అని చెప్పుకుంటారు తప్పితే తప్పు చేశాము అని ఎవరైనా చెప్తారా? చెప్పరు. ఇదే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి తన వైసీపీ నాయకులు కానీ తన ప్రభుత్వంలో జరిగిన తప్పులు కానీ ఏదైనా తీసుకోండి, మీరు తప్పు జరిగిందని ఒప్పుకుంటాడో మీరు చూడండి.
లేదు.
మా ప్రభుత్వ హయాంలో పలానా తప్పు జరిగిందండి, క్షమించండి, మళ్ళీ తప్పు జరగకుండా నేను చూసుకుంటాను అని ఎప్పుడైనా చెప్పాడా? తన నోటి వెంట క్షమించండి అని కానీ ఇప్పటి వరకు
అమరావతి ఆడవాళ్ళని అంత దూషిస్తేనే ఆయన అనలేదు కండి సాక్షి.
అసలు అట్లా ఆ టైపు వ్యక్తి ఉన్నప్పుడు మనం ఏం చేస్తాంటే, ఏ తప్పు జరిగినా మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు ఇంకోటి ఇంకొకరు అయితే మీ మంత్రి తప్పు చేశాడంటే మందలిస్తారు, వార్నింగ్ ఇస్తారు.
ఎస్.
కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర అటువంటి ఏముండదు,
రైట్.
పట్టించుకోడు. ఇంకా అది తప్పు అని అతను భావించడు, అది తప్పు జరిగింది అని భావించాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఆరోపణలు వస్తే ప్రజలకు వచ్చి మొన్నటి వరకు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అన్యాయంగా చేస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే పోలీసులను అని పోలీసులు బెదరగొడతారు, లేదా టీడీపీ నాయకులను జనసేన నాయకులను బెదరగొడతారు, రప్ప రప్ప అంటాము, వచ్చేస్తాము, చూస్తాం, మీ కథ చూసుకోండి, టూ పాయింట్ ఓ అని ఇట్లా బెదరగొడతాడు తప్పితే క్లియర్ కట్గా క్వశ్చన్ టు ఆన్సర్ చెప్పడు.
అవును.
అతను ప్రెస్ మీట్ బయట ఎందుకు పెట్టాడంటే ఈ ప్రశ్నలు వస్తాయనే.
ఓకే.
ఇతను పెట్టే ప్రెస్ మీట్లన్నీ తన ఇంట్లో ఉంచుకొని ఒక నలుగురు జర్నలిస్టును పిలిపించుకొని తను ఏం చెప్పదలుచుకున్నాడో అదే చెప్పేసి పంపించేస్తుంటాడు. అది కాదు, జగన్మోహన్ రెడ్డి నిజ నిజంగా నిజాయితీపడు ఏ తప్పు చేయలేకపోతే ఇమ్మీడియట్గా ఒక ప్రెస్ క్లబ్లో మీట్ the press programme పెట్టి క్లారిఫికేషన్ ఇచ్చేయండి, నాకు సంబంధమే లేదు ఈ స్కామ్తో, ఏమి అసలు స్కామే జరగలేదు, లేదా మీరే మీ మీద ఇంత ఆరోపణలు వస్తున్నాయి, జనమంతా చర్చించుకుంటున్నారు కదా, మీ తప్పు లేకపోతే మీ ప్రమేయం లేకపోతే నేరుగా సిట్టు ఆఫీసర్ రాజశేఖర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి కూర్చోండి, కూర్చొని మీ సచ్యలత నిరూపించుకోండి, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, సమాధానం చెప్పండి.
వెళ్ళొచ్చు కదా. మనం తప్పు లేనప్పుడు కోర్టుకి ఎందుకు వెళ్ళాలి? మనం మనం డైరెక్ట్ ఆఫీసు దగ్గర దగ్గరికి పోదాం, కూర్చుందాం.
Right.
ఏంటి సార్ నా పేరు చెప్తున్నారు అందరూ, మీరు ఛార్జ్ షీట్లో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో నా పేరు అంతా పెట్టారు, నేనేం చేశాను, నేను తప్పు చేశాను, నేను తప్పు చేసినట్టు ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడగండి వెళ్ళి. ఎందుకు నా పేరు చెప్తారు మీరు అని చెప్పి సిటీ అధికారులు ఆఫీస్కి వెళ్ళి కూర్చొని అడగండి. కానీ ఎప్పుడు ఆ పని చేయడు, తప్పే చేయలేదు. అన్యాయం, చంద్రబాబు నాయుడు కక్ష కట్టాడు, రెడ్ బుక్తో లోకేష్ ఈ పని చేస్తున్నాడు, ఇవి చెబుతారు తప్పితే మా వల్ల ఈ తప్పు జరిగింది, నాకు తెలియకుండా జరిగింది అని చెప్పడు. ఇది తప్పే కానీ నాకు తెలియదు అని చెప్పడు. అంటే ఏది క్లారిఫై అంటే నేను తప్పే చేయలేదు, మా నాయకులు తప్పే చెయ్యరు. తప్పు అనే పదం అతని నోట్లో నుంచి రాదు, మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
Right.
కాకపోతే వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి వ్యవస్థల మీద మనం గౌరవం ఉంచితే కనుక ఈరోజు మిథున్ రెడ్డికి ఏదైతే పరిస్థితి వచ్చిందో, హైకోర్టు నో అనింది, పరిగెత్తుకుంటూ సుప్రీంకోర్టుకి వెళ్తే నో అనింది, కొంచెం గడువు ఇండి లొంగిపోవడానికి కూడా అడిగాడు, గడువు కూడా ఇవ్వమనింది. అంటే అంత సీరియస్ ఎవిడెన్సెస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి కూడా అదే, ఒక వన్ వీక్ తర్వాత మిథున్ రెడ్డి చెప్పిన ఇన్ఫర్మేషన్తో ఇతనికి నోటీసులు ఇస్తారు అటెండ్ కమ్మని. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి వెళ్తాడు, మళ్ళీ ఇక్కడ నో అంటే కనుక మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు. సేమ్ మిథున్ రెడ్డికి ఏదైతే చెప్పిందో సుప్రీంకోర్టు కూడా అదే చెప్తారు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
మీరు మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా ఫస్ట్ విచారణకు హాజరుకండి, ఎందుకంటే accused one two three four five six అందరూ మీ పేర్లే చెప్తున్నారు
Okay.
కాబట్టి మీరు ఫైనల్గా ఒకసారి అటెండ్ కండి అంటుంది.
Right.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పించుకునే మార్గం లేదు. ఒకవేళ తప్పు చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకపోతే స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కూర్చొని సిటీ అధికారులతో వాళ్ళు ఏదైతే ప్రశ్నలు వేస్తారో చెప్పి తన సచ్చీలత నిరూపించుకుని బయటికి రావచ్చు.
Yes.
అది Ramya.
Right. Thank you sir.